దేవుడి పరిశుద్ధ నామానికి వందనాలు. మీ అందరికీ నా యొక్క వందనాలు చెల్లిస్తున్నాం. అందరికీ ప్రేసులండి. బాగున్నారా? దేవుని స్తుతిస్తున్నారా? దేవుని ఆరాధిస్తున్నారా? పరిశుద్ధ గ్రంథంలో ఆదికాండము పన్నెండో అధ్యాయం మూడో వచనం ఇలాగూ సెలవిస్తుంది. దేవుడు అబ్రహామునకు వాగ్దానం చేసి నీ ద్వారా సకల జనులను ఆశీర్వదించెదనని సెలవిచ్చెను. దేవుడు అబ్రహాము ద్వారానే ఆశీర్వదించిండా? అబ్రహాంని మొదట దర్శించిండా? బైబిల్లో లేఖనాల్లో చూసినట్లయితే మొదట దర్శించింది యూదులను. సువార్త ప్రకటించడానికి సకల జనులను ఆశీర్వదించడానికి యూదులను ఏర్పరచుకుంటే యూదులు దేవునికి లోబడని వారిగా, దేవుని ధర్మశాస్త్రం తెలిసినప్పటికీ దేవుని వాక్యము ఎరిగిన యూదులు దేవుని తృణీకరించి నందున దేవుడు అబ్రహాంను ఎన్నుకొని సకల జనులకు తండ్రిగా, పితరులకు తండ్రిగా సకల జనులను ఆశీర్వదించుటకు అబ్రహాము సంతతి నుండి దేవుడు మరి అబ్రహాంను లేవనెత్తినట్టు దేవుని వాక్యము సెలవిస్తుంది. అదేవిధంగా అబ్రహాము దీవించడానికే కాకుండా చెరలో ఉన్న వారికి, చెదిరి ఉన్న ఇశ్రాయేలు ప్రజలను యేసుక్రీస్తు యూదుల కొరకే కాదు, చెదిరి ఉన్న తన బిడ్డల కొరకు కల్వరి సిల్వలో చనిపోయెను. కావున మందలో చేరిన గొర్రెల కొరకే తన ప్రాణం పెట్టెను. మరి తప్పిపోయిన కుమారుణ్ణి ఏ విధంగా వెతికినాడో, మరి తప్పిపోయిన గొర్రెను ఏ విధంగా వెతికి వచ్చినాడో, అదేవిధంగా దేవుడు చెదిరిన నిన్ను నన్ను కూడా తన బిడ్డలుగా స్వీకరించి సకల జనులకు ఆశీర్వాదకరంగా చేసిన ఐశ్వర్యాన్ని మనకు కూడా దేవుడు అనుగ్రహిస్తాడు. దేవుడు యూదులకే దేవుడా, అన్యజనులకు దేవుడా? మరి అన్యజనులకు దేవుడు కాడా? అవును, అన్యజనులకు దేవుడే కానీ అని వ్రాయబడి ఉన్నది. అంతేకాకుండా గలతీ మూడు ఇరవై ఎనిమిదిలో, ఎఫెసీ రెండో అధ్యాయం పదకొండు ఇరవై రెండు వరకు ఇవన్నీ క్రీస్తు ఒక్కడే, క్రీస్తులో మనమందరము ఏకమై ఉన్నాము. మనము దేవుణ్ణి సేవిస్తూ మరి దేవుణ్ణి ఆరాధించాలని దేవుని వాక్యము సెలవిస్తుంది. కాబట్టి మనము దేవుని కృపలో దేవుని ఆత్మతో ముందుకు సాగాలి. అబ్రహాము ఏ విధంగా ముందుకు సాగిండో అదేవిధంగా యేసుక్రీస్తును అంగీకరించిన ప్రతి ఒక్కరు, యూదులు, యూదయేతరులు అందరూ దేవుని సేవించి దేవుని అడుగుజాడల్లో దేవుని నీతిని కార్యసిద్ధి చేసిన వారు ఎంతోమంది మనకి కనబడుతూ ఉంటారు. మరి అబ్రహాము ఏ విధంగా పితరులకు తండ్రిగా మార్చబడిండో, అబ్రహాము ద్వారా అన్యజనులు ఏ విధంగా ఆశీర్వదించబడ్డారో, మరి అదేవిధంగా ఇశ్రాయేలు ప్రజలు కూడా ఏ విధంగా దీవించబడ్డారో, దేవునికి మహిమకరంగా ఉన్నారో, దేవుని ప్రత్యక్షతలు చూసేవారుగా, దేవుని కొరకు జీవించేవారుగా, దేవుని కొరకు మరి ముందుకు సాగేవారిగా యోహాను సువార్త పదకొండో అధ్యాయం యాభై నుండి యాభై రెండులో బయలుపరిచినదేమనగా యేసుక్రీస్తు యూదుల కొరకే కాదు, అందరి కొరకు ఈ లోకానికి మరి వచ్చినాడు, అందరి కొరకు మరణించి తిరిగి లేచిన.